దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్ప నాకు ఇప్పటివరకు వరకు తెలియదండి బాబు నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించినప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దృష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళందరి దృష్టి తుప్పు తుప్పు అంటాము పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దృష్టిని తీసేసి వాళ్ళ ముందే ఇసిరిసి రాస్తుంటాము ఆ దిష్టి తీసినవి అన్నీ కూడా అదంత పెద్ద వాడని తెలియనే తెలియదు ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా ఇప్పుడు ఆ ఇరుగు దృష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగుంటోళ్ళు అదే పక్క కొంటు ఇరుగుపంట వాళ్ళంతా చిట్టి మీద మా మాది అంటావా అని ఊరళ్ళంత వచ్చి పడిపోదురేమో నిబడ్డ ఇంట్లో నుంచి బయటకు రానియో రెండు అడుగులు కూడా ఏనీయో మా వీధులు ఎలా నడుస్తాడు మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబోయ్ నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ అనే పదం అంత పెద్ద ఓడని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియా ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద ఓడని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కలం అందరం కూడా పనికి మాన మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడాలి తెలియదు దేనికి పట్టించుకోవాలో తెలియదు మా అక్కడ జాగ్రత్త ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగుపంటూ పరుగు పొడి అనుకుంటుండ్రీరు జరంతా గమనించుకోవాలని ఉండ్రీ లేదంటే ఇంటి మీదకి వచ్చి పడిపోతుంది మీ బిడ్డ ఇంట్లో నుంచి బయటకి పోనీయకుండా మా ఇంటి ముందు కడిగేసి ఒప్పుకోమంటారా జరా చూసుకోండి మళ్ళా